ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పదిహేను రోజుల్లో న్యూ హెల్త్ స్కీమ్, తెలంగాణ ఉద్యోగులకు సర్కార్ గుడ్ న్యూస్. త్వరలోనే మార్గదర్శకాలు ఖరారు. సీఎం, డిప్యూటీ సీఎం చేతుల మీదుగా ప్రారంభం. సెక్రటరియట్లో సీఎస్ అధ్యక్షతన ఎంప్లాయీస్ హెల్త్ కేర్ ట్రస్ట్ సమావేశం. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్తగా హెల్త్ స్కీమ్ తీసుకురావాలని సర్కారు నిర్ణయించడం జరిగింది. మరి ఈ మేరకు సచివాలయంలో కె రామకృష్ణారావు అధ్యక్షతన జరిగినటువంటి ఎంప్లాయీస్ హెల్త్ కేర్ ట్రస్ట్ భేటీకి రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శితో పాటుగా పలు ఉద్యోగ, ఉపాధ్యాయ, రిటైర్డ్ ఉద్యోగ సంఘాల నేతలు హాజరై హెల్త్ పాలసీపై కీలక నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు కూడా ఖరారు కానున్నాయి. ఇది ఈ నెల ఫిబ్రవరి నెల ఆఖరిలోపు ఒక కార్యరూపం దాల్చనుంది. మార్చి నుంచి మరి దీనిపై ఒక స్పష్టత అయితే ఖచ్చితంగా వస్తుంది. మరి చూడాలి.